కాదు, ఒక్క నిమిషం.
అది ఏదన్నా సరే.
ఇప్పుడు సవాల్ విసిరి నన్ను సింగిల్ పర్సన్ని తీసుకపోండి అని రిక్వెస్ట్ చేస్తున్నా.
లేదు సార్, వాళ్ళు సారీ సార్, అలవ్ లేదు సార్ ఇక్కడ.
ఎందుకంటే నేను నన్ను ప్రమా నన్ను ప్రమాణం నేను ప్రమాణం చేయడానికి.
ఇవాళ మేము అంటే మా నాయకత్వం, మా పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వంలో, మా ప్రణబ్ గారు ప్రణబ్ బాబు గారి నాయకత్వంలో నిన్న ఆయన అంటే కౌశిరెడ్డి గారు విసిరిన సవాలుకు మాత్రమే మేము ప్రతి సవాలు విసరడం జరిగింది. మాకు మేము ఏదో ఈ కాన్స్టిట్యున్సీలో చిల్లరేయాలి, పాలన గాలికి వదిలేసి తిరగాలని చెప్పి కాదు, మా పార్టీ వైఖరి కాదు, మా నాయకుల వైఖరి కాదు. అందులో భాగంగానే నిన్న వాళ్ళు సవాలు విసరడం జరిగింది. కౌశిరెడ్డి గారు ముందు సవాలు విసరడం జరిగింది, ప్రతి సవాలుగా మా నాయకులు సవాలు చేయడం జరిగింది. వాళ్ళు చిలుపూరు గ్రామానికి రావడం, అక్కడ మాకు సంబంధించి కోర్టుల్లో నౌకరు పెట్టి తాను డబ్బులు తీసుకునే వ్యవహారం కావచ్చు, ఇంకా ఇతరత్ర మా నాయకులు మాట్లాడిన దానికి సిద్ధంగా మేము ఆడున్నాం. రాత్రి కౌశిరెడ్డి గారు మీరు పదకొండు గంటలకు వస్తే మేము పది గంటలకే కుర్చీ చేసుకొని కూర్చుంటామని చెప్పిన కౌశిరెడ్డి గారు ఇవాళ పారిపోయిండు హుజురాబాద్ నుంచి. పారిపోయి ఆయన ఇంట్లో కూర్చొని ప్రమాణం చేస్తాం. నేనేమంటున్నా అంటే ఇవాళ నేనేదో నేను ఒక పార్టీలో ఉన్నా, నువ్వు ఒక పార్టీలో ఉన్నావు అని చెప్పి నీ మీద నేను ఆరోపణ చేస్తలేను. ఇద్దరు ఒక పార్టీలో ఉండి, నేను మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉండి, నువ్వు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నప్పటి నుండే నేను ఈ విషయం మాట్లాడుతున్నా. మీ మిత్రుల ప్రెస్ మిత్రులందరికీ ప్రతి టీవీలో వచ్చింది, ప్రతి దానిలో వచ్చింది. మా కృష్ణారెడ్డి కావచ్చు, మా కోటినా కావచ్చు, మా గతంలో ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం జరిగింది. నన్ను ఈ ఇరవై ఐదు లక్షలు అడుగుతున్నా అని చెప్పి నా మీద మా ఊర్లో ఒక మహిళతో కేసు పెట్టించి నన్ను ఇరవై ఒక్క రోజు జైల్లో బంధించిన దుర్మార్గుడి కౌశిరెడ్డి అనే విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా మేము ఈ సవాల్ ఎందుకంటే మాకు మేముగా కాదు, పొన్నం ప్రభాకర్ గారు హైదరాబాద్కు వచ్చి వెంకటేశ్వర స్వామి టెంపుల్ మీద ప్రమాణం చేయాలన్న సందర్భంగానే ఇవాళ మేము కూడా ఈ సవాల్ విసరడం జరిగింది. ఆ సవాలుకు అనుగుణంగా ఇవాళ మేము చెల్పూర్ టెంపుల్కి వెళ్ళి తడి బట్టలతో ప్రమాణం చేయడానికి మేము సిద్ధంగా ఉండి కొబ్బరికాయతో సహా ఆడ సిద్ధంగా ఉన్నాం. కౌశిరెడ్డి గారు మా పదివేల మంది కార్యకర్తలను పోలీసులు ఆపారు అని చెప్తున్నారు. పోలీసులు ఎంతమంది ఆపుతున్నారో పోలీసుల దగ్గర రికార్డు ఉంటుంది. మేము మా కార్యకర్తల మీద లాఠీ చార్జ్ చేసి మా నాయకులను అరెస్ట్ చేసినప్పటికి కూడా మేము ఇవాళ టెంపుల్ కాడికి రాగలిగినాం. గతంలో ఇదే కౌశిరెడ్డి గారు హుజరాబాద్లో ఎమ్మెల్యే గారికి సవాలు విసిరి ఆ రోజు అధికారం నీ చేతులు ఉన్నదని చెప్పి ఆ రోజు అందరిని అరెస్ట్ చేసినావు. కానీ ఇవాళ అది లేదు, ఇవాళ నువ్వు రాలేకపోయినావు అని చెప్తున్నావు. అంటే నువ్వు ఈ నియోజకవర్గంలో నువ్వు తప్పులు చేసినావు అని చెప్పి నీకు నువ్వుగా ఒప్పుకున్న సందర్భం. ఇంకొకసారి ఇలాంటి ఆరోపణలు చేయకుండా పొన్నం ప్రభాకర్ గారితో ఇలాంటి ఆరోపణలు చేస్తే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే ముందు నుంచి తెలుసు, ఇప్పుడు కూడా తెలుసు. ఇరవై లక్షల రూపాయలు ఇచ్చేంత వరకు కూడా కౌశిరెడ్డిని వదిలిపెట్టేయాలి అని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
మొదటిగా పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియాకు నా యొక్క నమస్కారాలు.
కౌశిక్ రెడ్డి గురించి అసలు దాదాపు హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో కాకుండా, కరీంనగర్ జిల్లానే కాకుండా స్టేట్ లెవెల్ దాటిపోయింది ఆయన. ఏంది అనేది, ఆయన క్యారెక్టర్ ఏంది అనేది మనం ఆయన గురించి మరీ మరీ మాట్లాడి కూడా అసలు వేస్ట్ వాడు, ఒక వేస్ట్ కాడు. ఎందుకంటే ఆయన తోటి నా ప్రయాణం ఒక పదహారు పద్దెనిమిది సంవత్సరాలు. ఆ ఇంట్లో ఒక సభ్యునిగా ఉన్నా నేను. సభ్యుని ఉన్న సందర్భంలో కోర్టులో జాబులు పడ్డాయి. నేను జాబులు ఇప్పిస్తా, హైకోర్టు జడ్జి మా బంధువు అని దగ్గర దగ్గర ఎవరైతే దగ్గర దగ్గర వాళ్ళు ఉంటారో వాళ్ళను మాత్రమే మోసం చేయడం జరిగింది. ఒక్కొక్క పోస్టుకు మూడు నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయల వరకు వసూలు చేయడం జరిగింది. అందులో నేను ఇరవై నాలుగు లక్షల రూపాయలు నేను ఇవ్వడం జరిగింది. ఆ ఇరవై నాలుగు లక్షల రూపాయలలో మా ఇంటికి సంబంధించిన వాళ్ళు నా అల్లుడు, మా తమ్ముని కొడుకు, మా అల్లుని వాళ్ళ పాలి వాళ్ళు, ఇలా దగ్గర బంధువులు ఉన్నారు. ఈ డబ్బులు అడగబోతే రేపు మాపు అప్పుడు ఇప్పుడు ఎల్లుండి వచ్చేపాయ. ఇట్లా ఇట్లా దాట వేసుకుంటా కొన్ని సంవత్సరాలు గడిచింది. ఇంటికి లాస్ట్కు మా అల్లుడు విష్ణువర్ధన్ రెడ్డి పాతాలపల్లి, ఆయన ఇంటికి పోతే కూడా ఆయనను తలుపులు దగ్గర పెట్టి, విష్ణు నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటికి పోగలుగుతావా, బయట నుంచి బయటికి వెళ్తావా అని కూడా బెరి ఆయన బెదిరిస్తున్నారు సందర్భాలు ఉన్నాయి. నేను కౌశిక్ ఫోన్ చేసి, బాబు కౌశిక్, అసలు నువ్వు నా అల్లున్నే ఇట్లా వార్నింగ్ ఇట్లా బెదిరించినమాట, ఇది మంచి పద్ధతి కాదు నీకు, ఇది మంచి వినయం కాదు, అసలు నీ పద్ధతి మార్చుకోవాలి నువ్వు, నీకు అన్నం పెట్టిన వాడికి నువ్వు సున్నం పెడుతున్నావు, నువ్వు దగ్గర వాడిని మోసం చేస్తున్నావు, ఇది నీకు మంచి పద్ధతి కాదు, నీకు పుట్టు పూర్వోత్తరాలు ఎవరైతే నేర్పిరో ఈ పద్ధతి మంచిది కాదు, నువ్వు మార్చుకోవాలని చెప్తే కూడా ఆయన పద్ధతి మార్చుకోలేదు. పలుమార్లు అడగపోయినా కూడా సేమ్ అదే విధంగా బెదిరియడం. ఇప్పటికి కూడా డబ్బులు ఇంకా మా చేతికి ఇవ్వలేదు. నేను తిరుమలగిరి హెచ్బి పెట్రోల్ బంక్లో పోయి ఇవ్వడం జరిగింది. తర్వాత కొన్ని పైసలు వీణవంక ఆయన స్వగృహంలో ఇవ్వడం జరిగింది. టోటల్గా రెండు సార్లు ఇచ్చిన పైసలు ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. నేను ఈ డబ్బులు అడగబోతే ఎప్పుడైనా మైపాల్ నేను నీకేనా, నీకు మిత్తి కట్టిస్తే అవసరమైతే అని మాట్లాడడం జరిగింది. ఎన్నో ఓట్లెత్తాడు ఆయన, మీకు అందరికీ తెలుసు. ఆయన ఓట్లెత్తాడు, దేవుని ఓటెత్తాడు, దేవుని మిక్కెత్తాడు, పోచమ్మని మిక్కెత్తాడు, మైసమ్మని మిక్కెత్తాడు, అందరూ ఓట్లేస్తాడు. అంత దుర్మార్గుడు. మొన్న కూడా ఇంతకుముందు మా మిత్రుడు చెప్పినట్టు ఎలక్షన్లో కూడా లాస్ట్కు నేను ఓడిపోతాను భయం తట్టి ఒక చిన్న పాపను ముందర పెట్టి చేసే సందర్భం హుజురాబాద్ ప్రజానీకం అంతా కూడా దాన్ని గమనించారు. పాపం అని ఓట్లు వేసి తప్పితే ఈరోజు దేశాన్ని ఉద్ధరితోడు లేకుంటే రాష్ట్రాన్ని ఉద్ధరితోడు లేకుంటే కా ఒక హుజురాబాదు ప్రజలు ఉద్ధరితున్న ఉద్దేశంగా వేయలేదు. ఇప్పటికైనా కౌశిక్ రెడ్డి ఈ పద్ధతి మార్చుకో. గవర్నమెంట్లో ఉన్నటువంటి బీసీ బిడ్డ అని తెలంగాణ రావడానికి పెప్పర్ స్ప్రే స్లా సాల్ట్ గురైనప్పటికీ కూడా తెలంగాణలో ఒక భాగమై తెలంగాణ ఇచ్చేంత వరకు మీరా కుమార్ గారితో లొల్లి పెట్టుకొని, సోనియా గాంధీ గారితో లొల్లి పెట్టుకొని తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తి మీద, ఒక బీసీ బిడ్డ మీద నువ్వు ఎలా నీ ఇష్టమైన రీతిలా నువ్వు ఆరోపణలు చేస్తున్నావు అంటే నువ్వు ఒక రాజకీయ ఉనికి కోసం తప్పితే నన్ను ప్రజలు మర్చిపోయారా, మరి గుర్తుంచుకున్నారా, గుర్తు ఉన్ననా లేనా అని నీకు నువ్వే టెస్ట్ చేసుకుంటున్నావు. దీన్ని ప్రజానీకం, హుజురాబాద్ ప్రజానీకం కూడా చాలా గమనిస్తూ ఉన్నారు. ఈ దిక్కుమల్ల పిచ్చి కుక్కకు ఎందుకు వేసినారా ఓట్లు అని కూడా ఈరోజు అవ్వ అక్కలు అన్న తమ్ములు అక్క చెల్లెని కూడా బాధపడుతూ ఉన్నారు. కానీ ఇంతకుముందు ప్రణవ్ బాబు గారు చెప్పినట్టు మా గవర్నమెంటు ప్రజానీకం ప్రజలకు మంచి చేసే, మేలు చేసే, అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు మేము పోతాం తప్పితే ఒక మంచి వాతావరణం నెలకొన నెలకొల్పాలనే ఉద్దేశం మేముతో మేము ఉన్నాం అని చెప్పడం జరిగింది. ఇప్పుడు దాన్ని కట్టుబడి ఉన్నాం. అట్లాంటి గవర్నమెంట్ మీద, అట్లాంటి నాయకుల మీద నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళైనా దీంతోటైనా జ్ఞానం తెచ్చుకొని ఒక జ్ఞానాత్మగా ఉంటే బాగుండే అనేటువంటి ఒక ఉద్దేశంతో నీకు నేను ఇది ఈ ప్రజానీకం తరపున ఈ వేదిక మీద నుంచి వెళ్ళి కౌశిక్ రెడ్డికి నేను హెచ్చరిస్తూ ఉన్నాను.
హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారు హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారికి సవాల్ ఇవ్వడం జరిగింది. హుజురాబాద్ నియోజకవర్గంలో చెల్పూరు గ్రామం హనుమాన్ టెంపుల్లో మరి కౌశిక్ రెడ్డి గారు మీరు జాబులు పెట్టిస్తా అని డబ్బులు తీసుకోలేదా? మరి ఇసుక దందా మీద డబ్బులు తీసుకోలేదా? వ్యాపారస్తుల దగ్గర డబ్బులు తీసుకోలేదా? ఉద్యోగస్తుల దగ్గర లంచాల రూపంలో డబ్బులు తీసుకోలేదా? నిజంగా తీసుకోకపోతే దమ్ము ధైర్యం ఉంటే చెల్పూర్ హనుమాన్ టెంపుల్కి వచ్చి మరి తడిబట్ట స్నానం చెయ్యి, లేదంటే మా కార్యకర్తలు కానీ మరి నీ ద్వారా నష్టపోయి నీకు డబ్బులు ఇచ్చిన వారు ఇక్కడ ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారని సవాల్ విసరడం జరిగింది. మరి ఆ సవాల్ను పదకొండు అవుతా ఉన్నది. ఇప్పటి వరకు కూడా కేసు కౌశిక్ రెడ్డి గారు పత్తా జాడా లేదు. ఈ దీన్ని బట్టి చూస్తే మీరు మోసం చేసిర్రు అనేది చెప్పకనే చెప్పినట్టుంది. దాంతో పాటుగా నేను చెప్తా ఉన్నాను, ఆ రోజు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండగా జమ్మికుంట టౌన్ ప్రెసిడెంట్గా మున్సిపాలిటీ ఎన్నికల్లో ముప్పై మందికి టికెట్లు ఇచ్చి మీరు ఐదు ఐదు లక్షలు తీసుకొచ్చి నా దగ్గర పెట్టుర్రి, నేను ఐదు లక్షలు కలిపి మిమ్మల్ని గెలిపిస్తా అని అన్నది వాస్తవం కాదా?
మరి టికెట్లు ఇచ్చి మా పైసలతోనే పువ్వులు చల్లుకొని ప్రచారం చేసుకొని నీవు స్విచ్ ఆఫ్ పెట్టుకొని మా ముప్పై మంది అభ్యర్థులను మోసం చేసి ఆ రోజు టీఆర్ఎస్కు మద్దతు పలికింది నువ్వు కాదా అని ఈ సందర్భంగా సూటిగా అడుగుతున్నా. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఆ ముప్పై మంది కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేసిన అభ్యర్థులను తీసుకొస్తా, నువ్వు రా, దేనికైనా సవాలుకు సిద్ధమని నేను సవాలు విసురుతా ఉన్నాం. నీకు ఆ రోజు పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడ కానీ ఏ జరిగినా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కండువా మీకు అడ్డ ఉండి నేను కాపాడింది వాస్తవం కాదా? మీరు కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మోసం చేసి మీరు టీఆర్ఎస్ పోయింది వాస్తవం కాదా అని ఈ సందర్భంగా.
ఆరోపణలు చేసిన పొన్నం ప్రభాకర్ గారి యొక్క ఒక రోమ కూడా మీరు పీకలేరని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. మీకు మరొకసారి చెప్తా ఉన్నా, కౌశిక్ రెడ్డి, మీకు మరొకసారి హెచ్చరిస్తా ఉన్నా, నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ప్రజారాజ్యం పార్టీలో ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, నువ్వు ఏంటంటే ఒక పార్టీలో ఉండి ఇంకొక పార్టీకి కోవర్ట్గా పనిచేసేటువంటి వ్యక్తి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మిస్టర్ కౌశిక్ రెడ్డి గారు, మీరు రెడ్డి కులంలో పుట్టి రెడ్డి కులంలో యొక్క ఇజ్జత్ ఈరోజు మీరు తీస్తా ఉన్నారని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నీకు ఈ ఆస్తులు అంటే ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఇక్కడ ఉషపాలన నుంచి దారి దగ్గరికి నువ్వు డబ్బులు తీసుకోలేదా? ఇగో మా సోదరుడు కూడా ఇప్పుడు తడిబట్టతో రెడీగా ఉన్నాడు, నువ్వు వాళ్ళ దగ్గరికి డబ్బులు తీసుకోలేదని చలో ఇదే ఆంజనేయ స్వామి గుడికి పోదామని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఫ్లైఓవర్ల దగ్గరికి వెళ్ళి కూడా నువ్వు డబ్బులు తీసుకొని పొన్నం ప్రభాకర్ డబ్బులు తీసుకున్నావని ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నీకు మరొక హెచ్చరిక చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నీకు రాజకీయ జన్మనిచ్చినటువంటి పార్టీ, అటువంటి పార్టీ మీద నువ్వు ఎన్నో రకాలైనటువంటి ఆరోపణలు చేస్తా ఉన్నావు. పొన్నం ప్రభాకర్ కూడా నీకు టికెట్ ఇచ్చే విషయంలో కూడా ఆ రోజు సంపూర్ణమైనటువంటి సపోర్ట్ చేసి నీకు టికెట్ టికెట్ వచ్చేటట్టు చేసిండని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి భిక్ష మా కార్యకర్తలు నీ ఎంబడి నుండి తిరిగినప్పుడే నీకు అరవై వేల ఓట్లు వచ్చినాయి. అదేవిధంగా నువ్వు మన చస్తా అంటే కూడా మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీ కుటుంబంతో దత్తలు కావచ్చు, ఈ పాపం మా కాంగ్రెస్ పార్టీ చుట్టుకోవద్దన్న ఉద్దేశంతో మా వాళ్ళు సైలెంట్గా ఉంటేనే నువ్వు గెలిచావని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు నీకు దమ్ము ధైర్యం ఉన్నట్టయితే ఇప్పుడు రాజీనామా చేయి, చలో దేకింగే. నేను కాదు, ఇగో ఇట్లాంటి ఒక సామాన్య కార్యకర్త పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేము గెలిపించుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు మరొకసారి ఇలాంటి గతంలో కూడా మేము ఎన్నో హెచ్చరికలు చేసినాం. నువ్వు ఇంకా మాట్లాడితే మా కార్యకర్తలు దేహశుద్ధి చేస్తారు. గతంలో కూడా చెప్పినా నువ్వు మాట్లాడుతా అంటే దొరకబట్టి నేను నాలుక కూడా కోచి పారేస్తానని గతంలో మాట్లాడకు. రాజకీయం చెయ్యి కానీ వ్యభిచారం చేయకు, వ్యభిచారానికి సంబంధించిన రాజకీయాలు చేయకని కూడా ఈ సందర్భంగా మీకు మరొకసారి హెచ్చరిస్తా ఉన్నా. రాబోయే కాలం కూడా కాంగ్రెస్ పార్టీది, భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశం కూడా ఉన్నది. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఈ కాంగ్రెస్ పార్టీ కూటమికి దాదాపు ఈరోజు ఢిల్లీలో కూడా రెండు వందల ముప్పై సీట్ల పైన వచ్చినాయి. కాబట్టి రాబోయే కాలంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో కూడా అధికారంలో వచ్చి అన్ని అబద్ధమైనటువంటి మాటలను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో కే ఇప్పుడు కూడా హెచ్చరిస్తా ఉన్నా కౌశిక్ రెడ్డి, నువ్వు ఈ నిరూపణ చేయకపోతే తప్పకుండా నువ్వు కూడా రేపు జైలుకు పోయేటువంటి రోజులు దగ్గర పడే బిడ్డ, నువ్వు తయారుండు. నువ్వు ఎంతమంది దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తానని డబ్బులు వసూలు చేసినావో, నువ్వు ఎంతమంది దగ్గర స్వీపర్ నౌకర్లు ఇప్పిస్తానని డబ్బులు వసూలు చేసినావో, ఇదంతా మా దగ్గర చిట్టా ఉన్నది. రాబోయే కాలంలో ఆ చిట్టా తీసుకొచ్చి ముందర పెడతాం. నిన్ను జైలుకు పంపించేటువంటి కార్యక్రమం కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం, నిన్న కొంతమంది టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చేరితే అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నాడు. ఏది మన జీవి కృష్ణ కృష్ణ గారు, మీకు మరొకసారి హెచ్చరిక చేస్తా ఉన్నా, గతంలో ఇరవై మంది కాంగ్రెస్ పార్టీలో చేరితే పన్నెండు మందిని నువ్వు ఈరోజు నువ్వు టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు చేర్పించుకున్నావు. ఈ రోజు మేము ఎవరు వాళ్ళ ఇంటికి పోతలేం, వాళ్ళే మా ఇంటికి వచ్చి కాంగ్రెస్ పార్టీ చేరుతా అంటారు. కాబట్టి వాళ్ళు గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిపోయినలే కాబట్టి తిరిగి కాంగ్రెస్ కూడా చేరుతా ఉన్నారు తప్ప వేరే ఉద్దేశం లేదు. ఎవ్వరు టీఆర్ఎస్ పార్టీలు వచ్చినా కానీ వాళ్ళని కాంగ్రెస్ పార్టీ స్వీకరిస్తుంది, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. మాకు రాజకీయంగా ఫుల్ మెజారిటీ ఉంది, అయినా కానీ వాళ్ళకు బతుకు తెరువు లేదు. కేసీఆర్ ఈరోజు వాళ్ళందరినీ కబడ్డీ ఖోఖో ఆట ఆడిస్తా ఉండు, వాళ్ళని అనేక రకాలుగా చిత్రహింసలు పెడుతున్నారు కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులకు, హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.